Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియచేసుకుంటున్నానండి. మరి మీరు క్రైస్తవ స్త్రీలుగా నీ పిల్లల కొరకు, నీ కుటుంబం కొరకు నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? ఈరోజు మరి బిడ్డలకు తల్లులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్త్రీలుగా మనందరం కూడా ఆలోచించవలసిన సంగతి ఒకటి ఉందండి. ఏ తల్లి అయితే ఏ కుటుంబంలో ఏ బిడ్డల కొరకైతే ప్రార్థన చేస్తుందో మరి ఆ బిడ్డలు రానున్న దినంలో మరి దేవుడు అనేకులకి ప్రయోజనకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మరి దేవాది దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడండి. మరి ఒక తల్లిగా నీ బిడ్డల కొరకు నీ గృహంలో మరి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? మరి వారి కొరకు ఎలాంటి ప్రార్థన నువ్వు చేస్తున్నావు? మరి బైబిల్లో నుండి మనం తెలుసుకుందామండి. స్త్రీలుగా మనం ఎలాంటి ప్రార్థన మన బిడ్డల కొరకు చేయాలి అనేది మనం బైబిల్ వాక్యంలో నుండి తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి విలాప వాక్యములు రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించునట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. చూసారా, నీళ్లు కుమ్మరించినట్లుగా మనం ఏం చేయాలి? కన్నీటి ప్రార్థన చేయాలండి. మన హృదయం కుమ్మరిస్తూ నీళ్ళు ఎలా అయితే మరి కుమ్మరిస్తామో అలా ప్రభు సన్నిధిలో మనం మోకరించి కన్నీటి ప్రార్థన మరి హృదయపూర్వకంగా మన బిడ్డల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఒకవేళ ఈరోజు మన బిడ్డలు దారి తప్పిపోతున్నారేమో, ఒకవేళ మన మాట వినట్లేదేమో, తల్లిగా నీ మరి నీ పైన ఆ బాధ్యత ఉంది. వారి కొరకు ప్రార్థన చేయవలసిన బాధ్యత నీకుంది. మరి దేవుడు, దేవాది దేవుడు బైబిల్లో ఎక్కువ స్త్రీల గురించి చాలా చక్కగా రాయించాడండి. కుటుంబం బాధ్యత స్త్రీలకు అప్పచెప్పాడండి. మరి మన కుటుంబంలో మన బిడ్డలు ఏ మార్గంలో నడుస్తున్నారో ఒకవేళ అవి మనం సరిచేయలేకపోవచ్చు, సరి చేయలేకపోవచ్చు, కానీ దేవాది దేవుడు ఖచ్చితంగా మన పక్షముగా ఆయన తోడుగా ఉండి మన ప్రార్థన ఆలకించి మన బిడ్డల్ని ఒక మంచి మార్గంలో మరి సరాలము మన మార్గాలు ఆయన మరి సరాలం చేసి మన బిడ్డల్ని ముందుకు నడిపిస్తాడు. ఎప్పుడైతే నువ్వు నమ్మి నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే మోకరించి కన్నీటితో నువ్వు ప్రార్థన చేస్తావో నీ బిడ్డలు అనేకులకి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా దేవుడు వర్ధిల్లింప చేస్తాడు. అంతేకాదండి, మరి యేసు ప్రభువును సిలువకి ఎప్పుడైతే అప్పచెప్పారో మరి యేసు ప్రభుని చాలా మంది స్త్రీలు అక్కడ వెంబడించినట్లుగా వాక్యం సెలవిస్తుంది. అప్పుడు యేసు ప్రభు వారి వైపు తిరిగి ఏమన్నారో తెలుసా? యెరూషలేము కుమార్తెలారా, నా కోసం ఏడవకుడి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని చెప్పాడు ఆయన. ఎందుకని చెప్పాడు యేసు ప్రభు ఆ మాట? ఆ మాటలో చాలా అర్థం ఉందండి. ఈరోజు ఏ తల్లి అయితే ఏ బిడ్డల కొరకైతే ప్రార్థన చేస్తుందో మరి దుష్టుడు ఆ బిడ్డల్ని ముట్టడండి. ఒకవేళ మన మాట మన బిడ్డలు వినకపోవచ్చు, కానీ నువ్వు ప్రార్థన చేసేటప్పుడు దేవాది దేవుడు నీ బిడ్డల పరిస్థితులు మార్చేస్తాడు. అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తాడు. మరి నా బిడ్డల జీవితంలో కూడా నేను ఎన్నోసార్లు ఏడ్చిన రోజులు ఉన్నాయండి. మరి నా కుమార్తె విషయంలో అయితే నేను చాలా బాధపడ్డాను, ఎన్నోసార్లు రోధించాను. ఏంటి ప్రభా, ఏంటి నా కుమార్తె జీవితం ఇలా అయిపోతుందని నేను చాలా బాధపడ్డాను. కానీ ఒక తల్లిగా నేనేం చేశానంటే విశ్వాసంతో, యెహోవా గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము, మరి నీవిచ్చిన బహుమానాలే కదా తండ్రి, మరి నీకే సమర్పించుకుంటున్నాను. నా బిడ్డలు ఎందుకు మార్గాలు తొలగిపోతున్నారు? పాపం వైపు కాకుండా పరిశుద్ధత వైపు, నీ వైపు వాళ్ళ వాళ్ళని తిప్పుకో, వాళ్ళని మరి నీ వైపు నడిపించు అని నేను ప్రార్థన చేసినప్పుడు దేవాది దేవుడు చాలా చక్కగా నా ప్రార్థన ఆలకించి నాకు జవాబిచ్చాడు. నాకు జవాబిచ్చిన దేవుడు మీకు కూడా జవాబిస్తాడండి. మరి నమ్మినట్లయితే నువ్వు విశ్వాసం ఉంచి నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిలో నీ బిడ్డల కొరకు నువ్వు ప్రార్థన చెయ్యి. మీరు ఏదో ఆస్తి అంతస్తు ఇంకా ఏవేవో మరి బిడ్డలకి ఇవ్వాల్సిన అవసరం లేదండి. నీ ప్రార్థనే నీ బిడ్డలకి గొప్ప ఆస్తి. ఆ ప్రార్థన ఒకప్పటికి నీ దేవు మరి నీ బిడ్డల్ని దేవుడు అనేకుల ముందు చక్కగా ఆశీర్వదించి దీవించి నిలబడతాడు. దేవుడి మాటలు మనం అందరి వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.